అద్భుతమైన టేస్ట్ ఉందండి ఇది, సీరియస్గా చెప్తున్నాను. తిని చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంది ఇది. హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీరు ఒక్క స్పూను దీన్ని తిన్నారంటే మీ లోపట ఉన్న బలాన్ని బయటకు తన్నుకుంటూ రప్పించేటటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద ప్రొడక్ట్ ఇది. దీని గురించి మీరు పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, మీకు శారీరక మరియు మానసిక బలం కోసం ప్రత్యేకించి ఆయుర్వేద పండితులు తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఇది. దీని పేరు బాదాం ప్యాక్. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నటువంటిది ఇది పతంజలి వారిది. ఇది 500 గ్రామ్గా ప్రజెంట్ రేట్ వచ్చేసి 250 రూపీస్ ఉంది. దీన్ని అంటే ఈ బాదం ప్యాక్ అనేది చాలా కంపెనీలు అంటే అనేక రకాల ఆయుర్వేద కంపెనీలు తయారు చేస్తూ ఉంటాయి. ఒక్కో కంపెనీ ఒక్కో విధంగా తయారు చేస్తూ ఉన్నాయి ఈ బాదం ప్యాక్ను. అంటే కొన్ని కంపెనీలు ఇందులో కుంకుమ పువ్వును కలపడం, కొన్ని కంపెనీలు ఇందులో భస్మాలను కలిపి తయారు చేస్తూ ఉన్నాయి. సో అందు గురించి ఈ బాదం ప్యాక్ అనేది కూడా ఒక్కో కంపెనీ తయారు చేసినటువంటి బాదం ప్యాక్ ఒక్కో రకమైనటువంటి రేటు అనేది కలిగి ఉన్నాయి. అంటే వాళ్ళు వేసేటటువంటి మూలికల యొక్క రేట్లను బట్టి ఈ రేటు కూడా నిర్ణయించడం అనేది జరిగింది. ఇక మీకు ఏదైతే నేను పతంజలి వారిది చూపిస్తున్నానో ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయనేది మీరు ఒకసారి చూడండి, నేను మీకు చూపిస్తాను ఇక్కడ. సో ఇది చూడండి, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బాదం అన్నమాట. సో బాదంతో పాటుగా మిశ్రీ, మిశ్రీ అంటే కడి చక్కెర, దాంతో పాటుగా కేసర్ అంటే సాఫ్రాన్ అన్నమాట, అంటే కుంకుమ పువ్వు, తర్వాత జావిత్రి అంటే జాత్రి అన్నమాట, తర్వాత జాయపాల్ అంటే జాజికాయ, తర్వాత సోంత్ అంటే సొంటి, దాంతోపాటుగా కాళీ మిర్చి అంటే నల్ల మిరియాలు, పిప్పలు అంటే పిప్పళ్ళు, దాంతో పాటుగా లాంగ్ అంటే లవంగాలు, మరియు ఇక్కడ చూడండి దాల్చిని అంటే దాల్చిన చెక్కలు, మరియు తేజ్పత అంటే మన బగారాకు అంటారు కదా, సో దాన్ని వేయడం జరిగింది. తర్వాత చోటి ఇలాచీ అంటే మనం కూరలో వాడేటటువంటి ఇలాచీలు, తర్వాత విదారి కంద్ అని చెప్పేసి దొరుకుతుంది, ఇది విదారి కంద్. తర్వాత రస్ సింధూరు మిక్స్ చేయడం జరిగింది. తర్వాత అబ్రక భస్మము, మరియు లోహ భస్మాన్ని, దాంతోపాటుగా వంగ భస్మాన్ని, మరియు కౌ మిల్క్ అంటే ఆవు పాలు, తర్వాత ఆవు నెయ్యి. సో ఇవన్నిటిని కలిపి దీన్ని తయారు చేయడం అనేది జరిగింది. దీని మెయిన్ అంటే పౌష్టిక రసాయన అంటారు, అంటే మంచి ధాతు వృద్ధి చేసేటటువంటి పదార్థం అన్నమాట ఇది. దీని యొక్క డోసేజ్ చూడండి ఇక్కడ 10 to 20 gram twice daily with a glass of milk or as directed by the physician. అంటే నార్మల్గా ఇది మీరు 10 నుంచి 20 గ్రాముల మోతాదుగా తీసుకోవచ్చు దీన్ని రోజు కూడా. అయితే ఇది షుగర్ పేషెంట్ ఎవరైతే ఉంటారో షుగర్ పేషెంట్లు మాత్రం యూజ్ చేయకూడదు. అంటే ఎవరికైతే డయాబెటిక్ ఉంటుందో వారు యూజ్ చేయకూడదు. సో నార్మల్గా అందరూ కూడా ఉపయోగించవచ్చు, చిన్న పిల్లలు కూడా ఉపయోగించవచ్చు. కాస్త తక్కువ మోతాదుగా తీసుకుంటే సరిపోతుంది. నేను మీకు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, చూడండి వీళ్ళు ఎలా ప్యాకింగ్ చేశారనేది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని నార్మల్గా ఇలా మీరు స్పూన్తో తీసుకొని తినేయవచ్చు. తినేసి ఒక గ్లాసు గోరువెచ్చని పాలు కానీ నీళ్ళు కూడా త్రాగవచ్చు. అంటే ఎవరికైతే పాలు ఇష్టం ఉండదో సో వాళ్ళు నీళ్ళను కూడా త్రాగవచ్చు. ఇది తినడానికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఇలా చేతిలో వేసుకొని కూడా స్పూన్తో తీసుకొని డైరెక్ట్గా తినేయవచ్చు. నేను తింటున్నాను ఇప్పుడు. ఇది తినడానికి ఎంతో అద్భుతంగా ఉంటుందండి. అంటే మీరు పాలలో కలుపుకున్న దానికంటే ఇలా డైరెక్ట్గా తింటే మీకు దీని అద్భుతమైన టేస్ట్ అనేది తెలుస్తుంది. మీరు ఒకేసారి ఒక్క స్పూన్ కాకుండా 2 స్పూన్లు కూడా మీరు తినేస్తారు ఈ విధంగా. మంచి బలము, శక్తి మరియు టేస్టు. ఇది మెయిన్ ఏంటంటే అద్భుతమైన టేస్ట్ ఉంది ఇది. ఎవరైతే పాలు ఇష్టం ఉండయో వాళ్ళు దీన్ని డైరెక్ట్గా తినేసండి. తినేసి నార్మల్గా వాటర్ అనేది తాగేసేయండి, సరిపోతుంది. ఇక పాలు ఇష్టం ఉన్న వాళ్ళు దీన్ని పాలలో కలుపుకోవచ్చు, లేదు ఇలా డైరెక్ట్గా తినేసి పాలతోటి తాగుతుంటే కూడా తాగవచ్చు. అంటే పాలలో కలుపుకొని కూడా తాగవచ్చు. అద్భుతమైన టేస్ట్ ఉంది ఇది, సీరియస్గా చెప్తున్నాను. తిని చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంది ఇది బాదం ప్యాక్ పతంజలి వారిది. సో అందరూ కూడా ఉపయోగించండి. సో నేను మీకు చెప్పినట్టుగా బలం కావాలనుకున్న వారికి ఖచ్చితంగా బలాన్ని ఇచ్చేటటువంటి బాదం ప్యాక్ ఇది. మీకు ఎంత శక్తి వస్తుందంటే మీరు తిన్న మొదటి రోజు నుంచే మీకు దీని యొక్క పనితనం అనేది చూపిస్తుంది. మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. విపరీతమైనటువంటి బలము, శక్తి, మానసికంగా కూడా మీకు మంచి బలాన్ని ఇచ్చేటటువంటి బాదం ప్యాక్ ఇది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.